మేదరమెట్ల సిద్ధం సభ చరిత్రలో నిలిచిపోతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఇలాంటి స్పందన చూడలేదని, దాదాపు మూడు వందల కిలోమీటర్ల దూరంలో జరిగిన సిద్ధం సభకు తీసుకెళ్లలేదని, అలకపోయిన పరిస్థితులు కూడా ఏర్పడిందని, రాష్ట్రంలో రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు ఇచ్చింది గ్రాఫిక్స్ నా అని ఆయన ప్రశ్నించారు.
లక్షలాదిగా మందిగా వచ్చినటువంటి జనం ఈరోజు వరే మనం వెళ్ళి చూసామే, మనం చూసినటువంటిది వాస్తవం అయితే పత్రికలు ఈ విధంగా రాసాయంటే మీ పత్రికల క్రెడిబిలిటీ దెబ్బతినదా? చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఎప్పుడూ విలువ లేదు. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఎప్పుడూ విశ్వసనీయత లేదు. చంద్రబాబు నాయుడు నోటుకుండా నిజం వస్తే ఆశ్చర్యపడాలి కానీ అబద్ధం వస్తే ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు నిద్రలేస్తే మాట్లాడేది, నోరు తెరిస్తే వచ్చేది అబద్ధాలే, నిజం రాదు. నిజం మాట్లాడడు, నిజం మాట్లాడకూడదు అనేటువంటిది ఆయనకున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆలోచన. ఆయన పాపం నిజం మాట్లాడితే ఆయనకు పాపం ఏదో పోగొట్టుకున్నటువంటి వాళ్ళ తయారవుతాడు కాబట్టి అబద్ధాలు అనేటువంటిది చంద్రబాబు నాయుడికి అలవాటు, చంద్రబాబు నాయుడు బలం. చంద్రబాబు నాయుడు నిజం మాట్లాడితే బలహీన పడిపోతాడు, అబద్ధాలు చెప్పిన రోజులు బలంగా ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని ఉన్నది లేనట్టుగా చూపించి రకరకాలైనటువంటి పరిస్థితులు చేశారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, నాలుగు సభలు జరిగాయి. ఉత్తరాంధ్రలో సభ జరిగింది, సిద్ధం సభ. తర్వాత ఉత్తర కోస్తాలో సిద్ధం సభ జరిగింది, రాయలసీమలో సిద్ధం సభ జరిగింది, నిన్న నలభై రెండు నియోజకవర్గాలతో జరిగినటువంటి దక్షిణ కోస్తాలో నిన్న సిద్ధం సభ జరిగింది. నాలుగు సభలు దాదాపుగా ఒకటిన్నర నెల నుంచి ప్రజల్లో మమేకమై ప్రజల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా సిద్ధం సభల ద్వారా తాను ఏమి చేశాడనేటువంటిది చెప్తున్నాడు, ఏమి చేయబోతున్నాం అనేటువంటి దాని మీద కూడా కాస్త స్పష్టత ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టో ప్రకటించాల్సి ఉంది ఇంకా. అయినా నిన్న కూడా ఏమేమైతే ఖచ్చితంగా కొనసాగుతాయి అనేటువంటి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టతనిస్తూ, చంద్రబాబు నాయుడు చేసేటువంటి మోసాలు, చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి అబద్ధాలు, చంద్రబాబు నాయుడు ఏ విధంగా వంచనకు మరలా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని గురి చేయడానికి చూస్తున్నాడు, ఓట్లు దండుకోవడానికి ఈరోజు దొంగచాటుగా లేనిపోయినటువంటి హామీలు ఇచ్చనేటువంటిది కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బహిర్గతం చేయడం జరిగింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెట్టుకొని ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో మమేకమవుతుంటే చంద్రబాబు ఎక్కడున్నాడు, చంద్రబాబు ఏం చేస్తున్నాడు? రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశాడు కొన్ని దగ్గరలో. ఆ రా కదలిరా సమావేశాలు చూస్తే పాపం ఓన్లీ ఆ ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి కొంతమంది ఛానల్స్ని పరిపిస్తున్నారు. ఎక్కడన్నా మీరు మాట్లాడేటప్పుడు జనాన్ని చూపించినటువంటి సందర్భం ఉందా? ఖాళీ కుర్చీలు లేరాడు జనం. ఎంతసేపటికి ఎవరున్నా లేకపోయినా మీడియాలో వస్తే చాలని చెప్పి ఒక గంట చంద్రబాబు నాయుడు మైకేల్ జాక్సన్ లాగా మెడకం తగిలించుకొని వచ్చి దాని గురించి మాట్లాడిపోవడం తప్ప ఎక్కడన్నా ఎన్నడన్నా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు సభను చూపించారు, జనాన్ని చూపించారు, జనం యొక్క స్పందన చూపించారు. నువ్వు మాట్లాడేటప్పుడు జనాన్ని చూపించగలుగుతున్నారా అంటే జనం లేరు.
రా కదలిరా అని నువ్వు పిలిస్తే రావు, నువ్వు పిలిస్తేనని చెప్పి చెప్పి నువ్వు వెళ్ళిపోమని చెప్పి చెప్పి నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధమవుతున్నారు. వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూలీ జనం కూడా కాసేపు పది నిమిషాలు వెళ్ళిపోతున్నారు. నీ ముఖం చూడడానికి జనం ఇష్టపడటం లేదు. నీ ముఖం అంటేనే జనానికి కాకుండా వచ్చేసింది. అందుకని చంద్రబాబు ఏం చేశాడు, ఇది ఎట్టా జనం వచ్చేటట్టు లేరనని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నాడు. నాలుగు సభలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశాడు. మొత్తం మీద రాష్ట్రానికి సంబంధించి నాలుగు భాగాలకు విభజించి, ఎందుకు జనం ఒక్కసారిగా రాలేరు, వస్తే ఇబ్బందులు పడతారు. ఎందుకంటే నిన్న మనం చూసాం, ఒక సభ ఏర్పాటు చేస్తేనే ఈ నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఎక్కువ జాముకు వచ్చారు పాపం. ఎవడలోనైనా చింతాకంత బాధ ఉందా అంటే ఎవడు బాధపడటం లేదు, గర్వంగా చెప్పుకుంటున్నారు, అస్సలు రాలేకపోయాము, ఆ జనాలు ఆ రద్దీ ఎక్కువ జాముకు చేరామని చెప్పి చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నారు. అంటే మేము బాధలు పడొచ్చామా అనేటువంటి మాట మాట్లాడటం, మేము వెళ్ళాం మాకు ఆ తృప్తి ఉందనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి నాలుగు దగ్గరలా సభలు పెట్టి ఆయన తిరుగుతుంటే, నువ్వు ఎన్నికలకు ముందు నాలుగు రోజులుగా ఢిల్లీలో మకాం వేసి మీరు బీజేపీతో మేము పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళ గడపల చుట్టూ తిరుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల చుట్టూ తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు పార్టీల చుట్టూ తిరుగుతున్నాడు. ముందేమో నువ్వు అన్నావు, ఒరే మన వల్ల కాదనుకున్నావు, రెండో వాడిని కలుపుకున్నావు పవన్ కళ్యాణ్ని, అతని దగ్గర ఏముంది పాపం, జనసేన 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 అని అననని. జనం లేనటువంటి పార్టీకి సేనాని అతను. జనం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే పార్టీకి మాత్రం జనసేనకి సేనాని తప్ప జనానికి సేనాని కాదు. అటువంటి వాడిని తెచ్చుకున్నావు. తర్వాత ఇద్దరికి అర్థమైపోయింది, అయ్యా మన ఇద్దరి వల్ల కాదు, మనం పోయి మోకరెళ్దామని చెప్పి చెప్పని నేరుగా పోయి బీజేపీతో మోకరెళ్ళారు, ముగ్గురు అయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి వాళ్ళే కదా, కొత్త సంబంధం కొత్త కలయికేం కాదు కదా. మీరు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిశారు. రెండు వేల పంతొమ్మిది అంటే ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు నోటుకుండా అది ఇంగ్లీష్ కాదు ఢిల్లీలో చెప్పినటువంటి దాంట్లో ఒకసారి చూశా పాపం ఆ మీడియాలో, ఆ మీడియా వాడికి అనుమానం వచ్చింది. ప్రశ్న అడిగితే నువ్వు నన్ను అడుగుతున్నావా మోడీని అడుగుతున్నావా అని అడిగాడు అతను. Who are you అన్నాడు చంద్రబాబు ఒకటే మాట. You are talking about Modi అంటే ఎస్ అన్నాడు. అటువంటి అనర్గళమైనటువంటి ఇంగ్లీష్లో మోడీని విమర్శించినటువంటి వాడివి, మామూలు తెలుగులో కాకుండా నేనే అనుకున్నాడు అమ్మ బడవా ఎక్కడ చదువుకొని వచ్చాడో కానీ బ్రహ్మాండమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు చంద్రబాబు, వాయించి వదిలిపెట్టాడు ఢిల్లీ మీడియా అని చెప్పి. ఆ విధంగా నువ్వు ఢిల్లీలో అనర్గళంగా ఆంగ్ల ఉపన్యాసం ఇస్తువి, మోడీని రకరకాలుగా తిడుతీవి, మోడీ వ్యక్తిగత జీవితాన్ని గురించి మాట్లాడుతీవి. ఈరోజు అదే వ్యక్తితో పోయి మళ్ళీ నువ్వు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, అది మోసం చేశాడు ఇది మోసం చేశాడు అని ఏ నోటితో మాట్లాడావు, గోత్రాలు అంతమందిని చంపేశాడు, నరహంతకుడు మోడీ అని మాట్లాడినటువంటి నువ్వు ఈరోజు ఆయన చంకనాకడానికి ఢిల్లీకి వెళ్ళి చేరుకుంటువి. అక్కడ చేరి ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేవి, అమిత్ షా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేవి, నడ్డా గారి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తేవి, బీజేపీ వాళ్ళందరినీ తీసుకుపోతేవి, పవన్ కళ్యాణ్ని జోడిస్తేవి. సీట్లు తక్కువైనా ఎక్కువైనా సరే పవన్ కళ్యాణ్ నేను తగ్గించుకుంటాను, నాకేం పర్వాలేదని చెప్పి చెప్పిన అతను మాట్లాడా. ఇదే పవన్ కళ్యాణ్ పాపం మొన్న చూశా, నేను గనక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని కనుక తొక్కేయకపోతే నేను పవన్ కళ్యాణ్ కదా, నేను అసలు పవన్ కళ్యాణ్ ఎవరు గుర్తించారు ఎవరు అంటున్నారు. నువ్వు ఇంతకుముందు చెప్పావు కదా లోకేష్ మా అమ్మని గురించి మాట్లాడాడు, నేను రెండు వేల పద్నాలుగులో మద్దతు ఇస్తే నా కోపం రాదా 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 నా మైకును పట్టుకు ఓయమ్మ శకం పట్టిందాం అనుకున్నాను నేను.
ఎట్టపోయింది ఆ సెగం? ఏమైపోయింది ఆ సెగం? ఎందుకని నువ్వు ఆ రోజు మాట్లాడేటువంటి వాడు మరలా ఐదు సంవత్సరాలు తిరిగేటప్పుడు మళ్ళా పోయి వాళ్ళతో చేరావు. నేను అనుకున్నా పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు, లోకేష్ని చంద్రబాబుని చొక్కా పట్టుకుంటాడు, కాలర్ పట్టుకుంటాడు అనుకుంటే చొక్కా కాలర్ వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటాడు. నువ్వు ఆ రోజు మాట్లాడినటువంటి విధానం చూస్తే ఏ విధంగా ఉండింది? ప్రజలందరికీ ఇప్పుడు కూడా వీడియోలు ఉన్నాయే. ఓయమ్మ నేరుగా పోయి ఇంటికి పోయి చొక్కా పట్టుకుంటాడేమో, కాలర్ పట్టుకుని లాగుతాడేమో ఒక్కొక్కరిని అనుకుంటే అవి వదిలిపెట్టి కాళ్ళు పట్టుకుంటే లాస్ట్కి వచ్చేటప్పటికి. కాబట్టి రెండు వేల పద్నాలుగులో మీరు ఒకటయ్యారు, రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి ముగ్గురు ముగ్గురు మీద విరసకపడ్డారు. మరలా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి సిద్ధాంతాలు లేదు, ఏమి లేదు, గెలుపుకి ఏదో ఒక విధంగా మనం బలహీనంగా ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే ఇవన్నీ మర్చిపోయి మనం అందరం ఒకటయ్యి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి చెప్పి సిద్ధాంతం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, ఏమీ లేదు, అందరూ కలిసి ఒకటే. మరలా ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారి కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి మీదకు పోతాము అని చెప్పి చెప్పని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నువ్వు జెండా సభ పెట్టావు, జెండా సభకి జనం రాలే. నువ్వు చంద్రబాబు నాయుడు జెండాలు మార్చుకుంటే జనం మారరు కదా. మీరిద్దరూ జెండాలు మార్చుకున్నారు, ఆయన జెండా నీకు ఇచ్చాడు, నీ జెండా ఆయనకి ఇచ్చావు, బాగానే ఉంది. జెండాలు జెండాలు మార్చుకున్నంత మాత్రానే జనం జనం మారిపోరు కదా. కాబట్టి జనం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, జనసేన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. జెండాలు జెండాలు మీరు మార్చుకుంటున్నారు, మీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. మీరు మార్చుకోలేకపోతున్నారు జనాలు, జనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మారుతున్నారు. కాబట్టి జెండాల సభకు వెళ్ళడం, జనం రాకపోతే ఆ జనం రాలేదనేటువంటి చిరాకులో జగన్మోహన్ రెడ్డి గారి మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో విరుచుకుపడడం ఇవన్నీ సరైనటువంటివి కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు నచ్చింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను మెప్పించగలిగాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది నెలల పాటు అండగా నిలవగలిగాడు కాబట్టి ఎన్నికలు వస్తున్నాయి, నాకు ఆశీస్సులు అందించండి అని అంటే కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున భారీగా లక్షల సంఖ్యలో జనం తరలి వెళ్ళి ఎన్ని ఇబ్బందులైనా సరే పడతాం, ఓర్చుకుంటాం, భరిస్తాం జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారికి మేము సంఘీభావం తెలియజేస్తామని చెప్పి చెప్పి అంత పెద్ద ఎత్తున విచ్చేసి ఈరోజు సిద్ధం సభను జయప్రదం చేస్తే చేతగాక చేష్టలుడిగి జనం రాక, జనాన్ని మీరు మిమ్మల్ని చూడడానికి జనం ఇష్టపడక మీ ముఖాలు చూడడానికి మీ నిర్ణయాల పట్ల జనంలో వ్యతిరేకత వ్యక్తమవుతుంటే ఏ ఒక్క సర్వే అయినా మీకు అనుకూలంగా నేషనల్ స్థాయిలో జరిగేటువంటి ఏ సర్వే జరిగినా సరే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్వే. ఎవడో ఒకడు ప్రశాంత్ కిషోర్ లాంటి వాడిని తీసుకొచ్చి, ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వాడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసాడు, ఈరోజు మీతో పాటు ఉన్నాడు. లోకేష్ పాపం చంద్రబాబు నాయుడు బీహార్ ఆయన వచ్చాడు అది ఇది అని చెప్పి ఆయన గురించి మాట్లాడావు, మళ్ళీ ఆ బీహార్ ఆయనే నీకు గతయ్యాడు ఈరోజు. మరలా తీసుకెళ్ళి మళ్ళీ పాపం నీ కొడుకు దగ్గరుండి తీసుకెళ్ళి ఇంట్లో నీతో మాట్లాడిచ్చాడు. నేను నేరుగా చేయలేను, నేను ఇండైరెక్ట్గా చేస్తానని చెప్పి చెప్పాడు అతను. డైరెక్ట్గా నేను చేయలేను, నీకు చేసినప్పుడు నువ్వు గెలవనని. ఆ ఇండైరెక్ట్గా ఆయన చేయమంటే ఆ ఇండైరెక్ట్గా ఆయన ఒకదానికి రావడం, అక్కడ ఆయన ఉపన్యాసం చేయడం, ఆయన చెప్పడం, ఆయన వెళ్ళడం. ఈరోజు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కన్నా ఈరోజు ఎంత బలంగా ఉందనేటువంటిది ప్రజలను చూస్తే అర్థమవుతుంది. నేను జరిగినటువంటి సభను చూస్తే అర్థమవుతుంది, సభకు వచ్చేటువంటి జనాన్ని చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఏది ఏమైనా మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సునామీ సృష్టించబోతుంది, విజయదుందుభి మోగించబోతుంది. భారీ సంఖ్యలో ఈరోజు పోయినసారి గెలిచినటువంటి కన్నా అభ్యర్థులు ఇంకా మెజార్టీలు పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి. గతంలో వచ్చినటువంటి నూట యాభై ఒక్క సీట్ల కన్నా సీట్లు పెరుగుతాయి, మెజార్టీలు పెరుగుతాయి. మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా ఆవిర్భవించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమనేటువంటి సందేశాన్ని నిన్న సిద్ధం సభతో ప్రజలు అందరికీ కూడా తెలియజెప్పడం జరిగింది అని చెప్పి చెప్పి నేను భావిస్తున్నా, విశ్వసిస్తున్నా. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల అండదండలు ఉన్నాయనేటువంటిది నిన్న జరిగినటువంటి సిద్ధం సభతో తేలిపోయిందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. పోలీసు వాళ్ళు ఎవరు లేని రోజు సెక్యూరిటీ వాళ్ళకి అధికారులను పట్టుకుని కొట్టడం అనేది ఇప్పుడు నువ్వు చూసామా? నీ హయాంలో ఎట్లా పోర్టులు రాలే, నువ్వు ఎప్పుడు పోర్టులు తేలే, వచ్చినటువంటి పోర్టులను తరిమి కొట్టడానికి నువ్వే కదా పోయి వాడిని దాడి చేస్తున్నావు భౌతికంగా. ఎవడు నీ దగ్గరికి ప్రజలు రావడంలే. ఎవడన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అసలు ఎవరు ఉన్నారు కంటైనర్ బిజినెస్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు? వాళ్ళందరినీ తీసుకుపోయేది, వాళ్ళ మీద దాడి చేసేది. ఎన్నికల దగ్గర టికెట్ రావడంలే, వాళ్ళు సందా ఇవ్వడంలే. కాబట్టి దాడి చేస్తే, బ్లాక్మెయిల్ చేస్తే ఏమన్నా సందా వదులుతారేమో అనేటువంటి ఇతను అపోహ. ఎవడన్నా సిగ్గున్నాడు సోమిరెడ్డి నేరుగా ఒక ఇంటిని డబ్బా దాకా చచ్చిపోవాలా. ఎవడన్నా సెక్యూరిటీ వాడు లోపలికి రానిలేదు నిన్నంటే నీ పరిస్థితి ఏంది? ఒక మనిషి ఎంత దిగజారిపోతున్నాడు అంటే ఏదో ఒక విధంగా జనాన్ని వేసుకుని పోలీసులు వాళ్ళు ఎవరు లేరు కదా, మనం పోయి దాడి చేస్తామంటే ఓ ఏమో వాళ్ళు ఏదైనా లోపలికి పిలిచి తృణోపణం సమర్పించకపోతారా, లేకపోతే ఏదైనా కమిట్మెంట్ ఇవ్వకపోతారా అనేటువంటిది నీ దుర్మార్గం అనేటువంటి ఆలోచన. నీ అన్ని చందాల కోసం చేసేటువంటి దందాలే తప్ప ఏడన్నా ప్రజల కోసం చేసినటువంటిది ఏదన్నా ఉందా? అన్న చేసి ఉంటే నాలుగు సార్లు ఎందుకు తరిమి కొడతారు చెప్పు? ప్రజల పక్షాన్ని నిలబడితే తరం కొట్టరు కదా, ప్రజలంత అమాయకులు కాదు కదా, ప్రజలు ఆదరిస్తారు కదా కష్టపడి పనిచేసేవాడిని. ప్రజలు మన కోసం చేస్తున్నాడా సందాల కోసం పనిచేస్తున్నాడా అర్థమైంది కాబట్టి సందాలోనే పక్కకు పంపించండి నాయన అని చెప్పి చెప్పని తరిమి కొట్టారు నాలుగు సార్లు. పోర్ట్ అనేటువంటిది నీ జన్మలో రాదు, నువ్వు తేలేవు, తెచ్చినటువంటి వాళ్ళని ఉండనివ్వు, అది తరిమి కొట్టాలి. ఇప్పుడు వాళ్ళు డబ్బులైనా వేయాలా, లేకపోతే వాళ్ళని లేపనైనా లేపాలా?